తరఫున, మా పాఠశాల తరఫున, మా ప్రధాన ఉపాధ్యాయులు, మా సిబ్బంది తరఫున పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
పిల్లలకి మంచి సలహాలు లభిస్తాయి. బాధల్లో ఉన్నప్పుడు ఓదార్పు, కష్టాల్లో ఉన్నప్పుడు అభయం ఇవ్వటానికి ఎప్పుడూ వెనుక కుటుంబం, కుటుంబ సభ్యులు ఉంటారు. కనుమరుగవుతున్న
దురదృష్టవశాత్తు 2019లో ఒక వ్యక్తి రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యాడు. మొత్తం విద్యా వ్యవస్థని చిన్నాభిన్నం చేశాడు. 6 సార్లు ఎమ్మెల్యే అయినటువంటి నాకే ఏం జరుగుతుందో తెలియనటువంటి కన్ఫ్యూజన్ని ఈ రాష్ట్రంలో క్రియేట్ చేశారు. దీనికి తోడు ఈ రాష్ట్రంలో ప్రభుత్వాలు రానట్టుగా, ఈ రాష్ట్రంలో గతంలో ఎవరు పరిపాలన చేయనట్టుగా ఇప్పుడే నేను ఆకాశం నుంచి దిగొచ్చాను, నేనే ముఖ్యమంత్రి అయ్యాను, స్కూళ్ళన్నీ మార్చేస్తానని నాడు నేడు అని ఒక పనికి మాలిన కార్యక్రమం పెట్టారు. 4,000 కోట్ల రూపాయలు ఆ కార్యక్రమం కింద ఏం చేశాడు? సున్నాలేశాడు. ఏం చేశాడు? కొన్ని గ్రామాల్లో పాఠశాలన్నీ డిస్మాంటిల్ చేశారు, ఎక్కడొక్కడే ఉండిపోయాయి. కొన్ని గ్రామాల్లో పాఠశాలలకి రంగులేసి చెక్క సున్నాలు చేశాడు. ఇవన్నీ చేశాడు, సంతోషం. ఎవరైనా ఆలోచన చేయాలి కదా. ఒక గ్రామంలో ఒక స్కూల్కి 20 లక్షల రూపాయలు మంజూరు చేసి, ఆ స్కూల్కి రంగులేసి, ఆ స్కూల్ బాగు చేసి 15 రోజులు కాకముందే ఆ స్కూల్ మొత్తం ఎత్తేసాడు. ఎవడైనా చేస్తాడు ఈ పని? ఎవరి డబ్బు ఇది? మన డబ్బు. ప్రజలు ట్యాక్సుల రూపంలో కట్టిన డబ్బు. ఈ రాష్ట్రంలో చాలా స్కూల్స్ ఆ రకంగా మూతపడిపోయాయి. ఇప్పుడు మనం గ్రామాలకు వెళ్తుంటే ఆ స్కూల్స్లో గ్రామస్తులు ధాన్యం వేసుకుంటున్నారు. కొన్ని గ్రామాల్లో అయితే వసూలు కొడుతున్నారు. దానివల్ల ఎంత నష్టం జరిగింది. బ్రహ్మాండమైన విద్యా వ్యవస్థ ఉండేది. ఈయన వచ్చాడు, బియ్యం ఎవరైనా ఇంటింటికి తెమ్మని అడిగారా? ఎవరైనా అడిగామా? ఒక డిపో డీలర్ ఉండేవాడు. ఆ గ్రామస్తులు ఎప్పుడు ఖాళీగా ఉంటే అప్పుడు డీలర్ దగ్గరికి వెళ్ళేవాళ్ళు. వారం రోజులు 10 రోజులు సరుకులు ఇచ్చేవాడు. బ్రహ్మాండంగా వ్యవస్థ జరిగేది. దాన్ని డోర్ డెలివరీ అని పెట్టి గ్రామ గ్రామంలో ఇంటింటికి ఇవ్వాలని ఒక ప్రయత్నం చేసి దాంట్లో ఫెయిల్ అయ్యారు. అంత ఆలోచన ఉన్నవాడు, అడగని వారికి ఇంటింటికి బియ్యం ఇస్తాననేటువంటి ఆలోచన ఉన్నవాడు, గ్రామాల్లో చిన్న పిల్లలు 1, 2, 3 తరగతి చదువుతున్నటువంటి పిల్లలు, బుడి బుడి అడుగులేస్తున్నటువంటి పిల్లలు ఊర్లో ఉన్న స్కూల్ను మానిపించి 3 కిలోమీటర్ల దూరంగా వెళ్ళి చదవమని చెప్పడం అసలు నువ్వు బుద్ధుండి చేసావా, బుర్రుండి చేసావా, అవగాహన ఉండి చేసావా అని చెప్పి ఆలోచిస్తున్నాను. పిల్లలు బయట ఊరికి వెళ్ళాలంటే మధ్యలో కారులు, చాలా ఇబ్బంది, అవస్థలు పడ్డారు. వెంటనే స్కూల్స్లో 40 లక్షల మంది డ్రాప్అవుట్స్ అయిపోయారు. 40 లక్షల మంది గత 5 సంవత్సరాల్లో ఆ ప్రభుత్వం విద్యా వ్యవస్థను నాశనం చేయడం వల్ల, ఒక ఆలోచన లేకపోవడం వల్ల పేదవాళ్ళందరూ పిల్లల్ని మాన్పించేసి ప్రైవేట్ స్కూల్లో పెట్టేశారు. ఇదే విద్యా విధానం. ప్రతి సంవత్సరం ప్రైవేట్ పాఠశాలల్లో విద్యార్థుల శాతం పెరగాలి. ప్రైవేట్ ధీటుగా ప్రభుత్వ పాఠశాలల్లో సౌకర్యాలు కల్పించాలి. ఆ ప్రయత్నం చేయకుండా పిచ్చి పనులన్నీ చేసి వ్యవస్థను పూర్తిగా చిన్నాభిన్నం చేశారు. కస్తూరిబా పాఠశాల 6 మాసాల ముందు ఇక్కడికి వచ్చాను. మంత్రి అయిన వెంటనే ఇక్కడ డయేరియా వచ్చింది, పిల్లలు బాధపడ్డారని వచ్చాను. బిల్డింగ్లన్నీ చూశాను. ఇది కూడా నాడు నేడులోని ఇచ్చి ఉంటారు. ఎప్పుడో 2 సంవత్సరాల ముందు ఇచ్చారు. నేను వచ్చేసరికి 35% పనులయ్యాయి. అస్తవ్యస్తం అయిపోయింది. కాంట్రాక్టర్ ఎవడో తెలియదు, వాడు వెళ్ళిపోయాడు. పిల్లలను చూస్తే డార్మెంటరీలోనే పడుకోవడం, డార్మెంటరీలోనే చదువుకోవడం. ఒక బిల్డింగ్ ఇచ్చామంటే సకాలంలో పూర్తి చేసి అది ఏ ఉద్దేశంతో ఇచ్చామో దాన్ని ఆచరిస్తేనే దాని ఫలితాలు వస్తాయి. వెంటనే ఈ గారికి పిలిచి ఎవడా కాంట్రాక్టర్ రమ్మని చెప్పి, నీకు 5 మాసాలు టైం ఇస్తున్నాను, ఆ బిల్డింగ్ పూర్తి చేసి మళ్ళీ నాకు ఓపెనింగ్ ఇమ్మని ఒక ప్రెజర్ చేయడం వల్ల 35% అయినటువంటి పని ఈరోజు మనం పూర్తి చేస్తాం. మళ్ళీ మొన్నడు రేపు ఇంకా డార్మెంటరీలు కానీ, అదేవిధంగా ఇప్పుడు వచ్చాను సైడు కాంపౌండ్ వాల్ చాలా చిన్నది ఉంది. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మహిళ ఆడపిల్లలు, ఎవరు మళ్ళీ దూకి రాకుండా అది కూడా హైట్ పెంచి అది కూడా చక్కగా చేద్దాం. పక్కనే ఒక 13 సెంట్లు స్థలం ఉందన్నారు. నేను కూడా ఎంఆర్ఓ చెప్తాను, ఒకవేళ స్థలం ఉంటే తీస్తే అది మీకు ప్లే గ్రౌండ్కి ఇస్తే మంచిగా ఉపయోగపడుతుంది. దాని మీద కూడా దృష్టి పెడతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, నాకు సమయం ఉండడం లేదు. సమయం ఉంటే అప్పుడప్పుడు వచ్చి మీతో కొంత గడిపితే మైండ్ కూడా ఫ్రెష్ అవుతాయి. నేను కూడా ప్రయత్నం చేస్తాను టైం ఉన్నప్పుడు రావడానికి. ఏది ఏమైనా సరే మళ్ళీ మన కస్తూరిబా స్కూల్తో పాటుగా ఆ రోజు మనం సంత బొమ్మల్లో ఇచ్చాం, దాన్ని కూడా మనం ముందుకు తీసుకెళ్ళి అన్ని విధాల అభివృద్ధి చేద్దామని సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు ఆదివారం అయినా ఈవేళ ఆదివారం ఇప్పుడు ప్రోగ్రామ్స్ పెట్టడానికి నేను ఇష్టపడను, కానీ సమయం లేదు, పిల్లలందరూ ఇబ్బంది పడుతున్నారు. ఆ ఉద్దేశంతో ఇవాళ పెట్టాం. ఏదేమైనా చక్కగా చేశారు, చాలా డిసిప్లైన్గా చేశారు. ప్రిన్సిపాల్ గారికి, టీచర్స్ అందరికీ, విద్యార్థులందరికీ మరొకసారి హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ అందరికీ నమస్కారం.